పెళ్లి వచ్చి చాలా సేపు అయింది వరపూజకి అంతా సిద్ధమయ్యారు నువ్వు ఇక్కడ తగ్గుతుంటే పార్వతి రానే లేదు చూశారా ఇంటికి పెద్దలుడు పెద్ద కూతురు కదా స్వయంగా వెళ్ళి పిలవండి అంటే పోస్ట్ ఆఫీస్ లేక పంపుతారా వచ్చిన చుట్టాలంతా పెద్ద కూతురు ఏదైనా అడుగుతుంటే నూరు నోరు నొప్పుకోలేక తస్తున్నా నీకు పుణ్యం ఉంటున్నా పని మాత్రం చేయకు పద పద అబ్బా నాకు గుండె దడగా ఉంది నేను రాలేనండి నువ్వు చూస్తుంటే నాకు దడగా ఉంది వచ్చావా తల్లి మీకోసమే ఎదురు చూస్తున్నాను అసలు రావేమో అని అనుకున్నానమ్మా ఎందుకు రానమ్మా బాబేడమ్మా మీ ఆయన రాలేదు వెనకొస్తున్నారమ్మా నా అని ముందుగా వచ్చావా తల్లి నా తల్లి ఇందిరెక్కడమ్మా పెళ్లి కూతురుగా ఏమోలో కూర్చుని ఉంటుంది అయింది అమ్మాయి గారు అన్నది అనిపోయిందనమాట బావా ఆడవాడు ఎంత బాగానే ఉంది మనం పంచాయతీ పూర్తికి ఏమైనా సందా ఇస్తారేమో మనం పుచ్చుకుంటారు అంతేనా నమస్కారం వచ్చారు దారి కదా ఎందుకు పాపల కళ్యాణ్ అలాగే వెళ్దాండి వేడితో ఎలా నమస్కారం అండి నమస్కారం నమస్కారం ఏనాయనా కులాసా కులాసండి మీ అబ్బాయా అవునండి పేరు పేరేం పెట్టాబద్ధర్ తాతగారు పేరు పెట్టారనమాట అవునండి చాలా సంతోషం ఇలా రాతయ్య వెళ్ళండి తాతయ్య అవును బాబు స్వయంగా నీ తాతయ్యను ఒట్టి మీరు మా తాతయ్య అయితే మా ఇంటికి రారే లేదు బాబు ఇన్నాళ్ళు తీరిక లేక రాలేదు ఇక ముందు తప్పకుండా వస్తాను తాతయ్య తాతయ్య మంచి మనోడే దొరికాడు కానీ మాట నువ్వైనా అర్థమంతుని పెళ్ళాడుతున్నావు అమ్మని నాన్నని ఆనంద పెడుతున్నావు అదే చాలు అక్క అమలా పెళ్ళికూతుర్ని తీసుకురామంటున్నారు ఎప్పుడెప్పుడా అంటూ ఎప్పుడూ రెడీ అయిపోతుంది పెళ్లి అక్కగా రెడీ కావద్దా నేను రెడీ ఇలాగే వస్తాను ఇందాకా చాలు కానీ పర్వాలేదు నీ కావాలి గాని ఇవన్నీ నాకెందుకు ఏ నీ దరిద్రం అందరికీ నవ్వులు నలు చేయాలనే నాన్న నేను పేదరాన్న అందరికీ తెలుసు ఆ చీర కట్టుకుంటే నేను ఇటు పేదవాడి భార్యని కాళీ పేదవాడి భార్యగా రాలేదమ్మా ఈ పట్టాల ఈ కూతురుగా వచ్చావు ఇందరికి అక్కగా వచ్చావు ఇలాంటి చీర కట్టుకుని దాని వెంబడి వెళ్తే చూచే వాళ్ళు ఏమనుకుంటారు పెడితే పది అడుగులు అడంగానే ఉంటాను అక్కడికి ఎవరైనా అడుగు నేను పెళ్లి కూతురికి ఏమీ కాదని చెప్పండి పెళ్లి కని నుంచి పని మనిషిని పిలిపించామని చెప్పండి ఏమా పారు అలా వెళ్తున్నా సరే అక్కయ్య పట్టు కట్టుకోదటమ్మా అలాగే తిరుగుతుందట ఇష్టం వచ్చినట్టు తిరగని మంచి ప్రత్యేకంగా కూర్చున్నారు பேதவடிக்கி பகவந்துச்சின் பெண்ணி தேர்வு రబు చుట్లేవి ఏమిటమ్మా ఏం జరిగింది రబుల్ చుట్లమ్మా ఇక్కడే పెట్టాను కనిపించడం లేదు ఏమవుతుంది అమ్మా అయినా పెళ్లి చదని కాస్త జాగ్రత్తగా ఉండదు ఏమైంది అమ్మాయి రవాల్ గురు కనిపించడం లేదట ఇంకెవరు రాలేదు చూడండి అమ్మా పార్క్ నడుచుడు వాడి ఇంత దిగులు తీశాడు వాడమ్మకు కావాలన్నాడు కిందిరా అని ఉండచ్చు